చిత్రాలు ఆలయానికి ఒక ముఖ్యమైన సాంస్కృతిక చారిత్రక వారసత్వం అని శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ అన్నారు మ్యూరల్స్ ఆఫ్ టెంపుల్ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని రామచంద్ర గారు చాలా క్లుప్తంగా చెప్తారు మన సంస్కృతి సాంప్రదాయాన్ని వచ్చి మన శిల్ప కళాకారుల యొక్క ఘనతని చాట చెప్పడం అంటే అది మన భారతదేశ చరిత్ర సంస్కృతి సాంప్రదాయం దాన్ని కాపాడుతూ భావితరాలకు అందించాల్సిన బాధ్యత కూడా మనపై ఉంది అయితే నేను ఇప్పుడు కూడా ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో అతి ప్రాచీనమైన దేవాలయంలో శ్రీకూర్మనాథ స్వామి దేవాలయం ఒకటి దురదృష్టవశాత దీనికి అంత డెవలప్మెంట్ జరగలేదు అయినప్పటికీ దీన్ని నేను ఒక ఇంతకుముందు ఎమ్మెల్యే ముందే నేను అక్కడ గర్భగుడిలో దండం పెడుకుంటుంటే మన దాసుబాబు గారు చెప్పారు దీని ఇక్కడ మేమే కైంకర్యాలు చేయాలన్న ఇదే కారిపోతుందని అంటే అప్పటికి మాకు విశాఖపట్నం పోర్టు రోడ్లో ఒక బ్రిడ్జ్ రిపేర్ చేస్తున్నాం అది జరిగిందనమాట కొద్దిగా ఎక్స్పర్ట్స్ వచ్చారు ఇక్కడ నుండి ముంబై నుండి ఆ వర్కర్స్ తీసుకొచ్చి దీన్ని మొత్తం తీసి మళ్ళీ కాంక్రీట్ మైక్రో కాంక్రీట్ అని వేయించి దీన్ని బ్లాస్టింగ్ చేయించి మళ్ళీ ఆ పాత షేప్ ఉండేటట్టు దాన్ని చేయించడం జరిగింది ఆ రోజు నుండి నాకు ఎప్పుడు కూడా శ్రీపూర్వం వచ్చేటప్పుడు ఒక తపన ఏదైనా చేయాలని అదృష్టవశాత్తు నేను ఎమ్మెల్యేగా గెలవడం చంద్రబాబు రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా గెలిచి ఆయన కేంద్ర మంత్రి రావడం అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రి రావడం తొలిసారిగా వాళ్ళు శ్రీకాకుళం అడుగుపెట్టే ముందు దారిలో వస్తుండగానే చెప్పారు శ్రీకురమాన్ ఎట్టి పరిస్థితిలో మనం డెవలప్ చేయాలని అరస వెళ్లి శ్రీకు దాంట్లో భాగంగా ఈ పుష్కరిని ముందుగా డెవలప్ చేయడానికి కోసం ఇండిగో సంస్థ ద్వారా ఆల్రెడీ మనకి పది కోట్లు శాంక్షన్ అయింది అతి త్వరలో ఇక్కడ వర్క్ ప్రారంభించబోతున్నాం ఆ పది కోట్లు కాస్త ఇరవై కోట్లు వరకు వెళ్లేటట్లుంది అత్యంత సుందరంగా ఈ ప్రాంతాన్ని ముందు తీర్చిదిద్ది అలాగే ఒక్కొక్కటిగా లోపలికి వెళ్దామని గతంలో ఏదైతే మన రాష్ట్రపతి భవన్ కొత్తగా పెట్టిన పార్లమెంటు ప్రాంతాలకు ఆర్ట్ డైరెక్టర్స్ అందరూ కూడా వచ్చి స్టడీ చేసి వెళ్ళడం నేను మొన్న ఢిల్లీ వెళ్ళేటప్పుడు తొమ్మిది నుండి రాత్రి పదిన్నర వరకు మనకి ఇంత ముందు లట్కర్ గారు కలెక్టర్గా చేశారు ఆయన నేను రామ్మోహన్ రెడ్డి గారు అందరూ కూర్చోడం జరిగింది తాబేల్ వ్యవహారం వచ్చేటప్పుడు అశోక్ గజపతి రాజు గారు వచ్చారు ఆయన కూడా మాట్లాడడం జరిగింది మీరు కూడా ఈ బుక్స్ పది దపాలు నా దగ్గరకు తీసుకురావడం జరిగింది ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ మన దేవాలయానికి మంచి రోజులు వచ్చాయనేది నాకు పూర్తిగా ప్రగాఢ విశ్వాసం కలుగుతుంది ఈరోజు యాదృచ్ఛికంగా మళ్ళీ ఢిల్లీ నుండి ఒక టీం వచ్చి లోపల మొత్తం సర్వే చేస్తుంది ఒక టీం ఆల్రెడీ ఇప్పుడే ఒరిస్సా నుండి ఒక ఆయన ఒక ఒక చరిత్రకారుడు వచ్చి ఇక్కడ ఉన్న లిపిని స్టడీ చేసి ఆయన ఆయన వచ్చి ఒక పక్క ఆయన చేస్తున్నారు మీరు ఈ కుడ్డి చిత్రాలు మళ్ళీ ఈ రూపంలో వేశారు తప్పకుండా మీరు చెప్పినట్లు పైన అలాగే ఉంచుతూ కింద మళ్ళీ దాన్ని అక్కడ పెట్టేటప్పుడు దానికి ఈజీగా ఎవరైనా చూడడానికి అర్థమయ్యే విధంగా అక్కడ ఉంటుంది ఆ పైనానికి కూడా లాబిరేషన్ చేయడమా ఏం చేయడం అనేది ఆర్కియాలజీ వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడాం ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మొన్న చైర్మన్ వచ్చేటప్పుడు ఇంకొక ఆయనతో పాటు ఒక డైరెక్టర్ కూడా వచ్చారు ఆయన కూడా లెటర్ పెడితే వాళ్ళు సిఎస్ఆర్ పండ్ కింద కూడా చేస్తామన్నారు సో దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలనేది కూడా స్టడీ చేసి తప్పకుండా దాన్ని ప్రొటక్ట్ చేస్తూ వీలైతే అదే కలర్స్ మళ్ళీ ఏమైనా ఎక్కడైనా వాడక ఉందా దొరికే అవకాశాలు ఉన్నాయా లేదా అని ఒరిస్సాలో మాత్రమే ఇది జరుగుతుంది సో ఆల్రెడీ మన ఇక్కడ ప్రధాన అచ్చులు వారు అందరూ చెప్పడం జరిగింది ఎందుకంటే పర్ల రాజుల సంస్థానం నుండి ఇది వేయబడిందని ఒక మూడు నుండి ఐదు ఆరు వందల సంవత్సరాల కిందట సో అలాంటి సిస్టమ్ మళ్ళీ ఇప్పుడు ఉందా లేదా అది కూడా స్టడీ చేస్తున్నాం ఏ మాత్రం అవకాశం ఉన్నా మళ్ళీ పూర్వ వైభవం తేడానికి మళ్ళీ దాని పునరుద్యమ ఇంత మంచి చిత్రకారులు కళాకారులు శిల్పకారులు అలాగే పేద పండితులు